లక్షలాది మంది ప్రజల భక్తి పారవస్యం మధ్య త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా నేత్రపర్వంగా సాగుతోంది. పౌష్ పౌర్ణిమ పుణ్యగడియల్లో వేకువజామునే ప్రారంభమైన పుణ్యస్నానాలు ఆధ్యాత్మిక వాతావరణంలో కొనసాగుతున్నాయి. తొలి రోజు కోటిన్నర మంది పుణ్యస్నానాలు చేసినట్లు కుంభమేళా అధికారులు ప్రకటించారు. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతమైన ప్రయాగరాజ్ త్రివేణి సంగమం వద్ద మహాకుంభమేళా అత్యంత వైభవంగా సాగుతోంది. తెల్లవారుజాము నుంచే భక్తుల పుణ్యస్నానాలు కొనసాగుతున్నాయి. దట్టమైన పొగమంచు, ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా భక్తులు బృందాలు బృందాలుగా త్రివేణి సంగమ ప్రాంతానికి చేరుకున్నారు. ఈ తెల్లవారుజామున పవిత్ర పౌష్ పౌర్ణమి గడియలు సమీపించగానే లక్షలాది మంది తొలి పుణ్యస్నానాలను ఆచరించారు. పౌష్ పౌర్ణమి రోజు శ్రీహరిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కవచ్చని, జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుందని భక్తులు విశ్వసిస్తారు. పాపాలు తొలగి మోక్షం లభిస్తుందనే నమ్మకంతో లక్షల మంది పుణ్యస్నానాలను ఆచరిస్తారు. శంఖాలు ఊదుతూ, భజనలు చేస్తూ జై గంగామాత నినాదాలతో భక్తులు పుణ్యస్నానాలు చేసి పులకించిపోయారు. కుంభమేళాకు పెద్ద సంఖ్యలో సాధువులు, యోగులు, సాధ్విలు తరలివచ్చారు. 13 అఖాడాలకు చెందిన సాధువులు కుంభమేళాలో పాల్గొంటున్నారు. దేశ విదేశాలకు చెందిన భక్తులు, సాధువులు కూడా పుణ్యస్నానాలను ఆచరించేందుకు తరలివచ్చారు. వందలాది మంది అఘోరాలు గత కొద్ది రోజులుగా ప్రయాగ్రాజ్లోనే మకాం వేశారు. కుంభమేళాకు దాదాపు 10,000 ఎకరాల ప్రాంతంలో ఉత్తరప్రదేశ్ సర్కారు చేసిన ఏర్పాట్లతో త్రివేణి సంగమ ప్రాంతం ఆధ్యాత్మిక సౌరభాలను విరజిమ్ముతోంది. కుంభమేళాకు వచ్చిన భక్తులతో స్నానాల ఘాట్లు భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. లక్షలాది మంది ప్రజలు తరలి రావడంతో పోలీసులు, పారామిలిటరీ బలగాలు భద్రతను కట్టుదిట్టం చేశాయి. సీసీ కెమెరాలు, డ్రోన్లతో నిఘా పెట్టారు. అశ్వక దళాన్ని మోహరించారు. కుంభమేళా కోసం సీనియర్ ఐపీఎస్లను పర్యవేక్షక అధికారులుగా నియమించారు. ఎవరైనా తప్పిపోతే సాంకేతిక సాయంతో వేగంగా కనిపెట్టి కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు ములా భక్త క్యాంపులు, పోలీసు సహాయ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రశాంతంగా కుంభమేళా జరిగేలా చూడడమే తమ లక్ష్యమని కుంభ్ ఎస్ఎస్పీ రాజేష్ త్రివేది తెలిపారు. అవాంఛనీయ శక్తుల పట్ల పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నట్లు వివరించారు.